Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
నమస్కారం అండి. నా పేరు ధర్మపురి వెంకటేశ్వర్లు. నేను ఆశ్రయ వాస్తవ్యులను, ప్రభుత్వ ఉపాధ్యాయులను వృత్తిపరంగా ఇక్కడ ఆకాశం కవుల్లో కవిగా కొనసాగుతూ పద్య కవితల్లో కొంత ప్రయత్నం సాగిస్తున్నాను. అందులో భాషకు సంబంధించినటువంటి కొన్ని పద్యాలను ఈ సందర్భంగా నేను వినిపించదలుచుకున్నాను. అమ్మా నీ భాష గనగ కమ్మని పాయస మధురిమ కావు మమ్ము, ఇమ్మా విద్యల నన్నియు రమ్మా మా భవిత మార్చ రయమున తల్లి. అక్షరమద్భుత శక్తిగా అక్షరమద్భుత శక్తిగా సాక్షరమై వెలుగునిచ్చు సకలము తానై, లక్షణముగ విలువగలుగు శిక్షణ తోడగ మెరుగగు సేవలు వసుధా. మానవ మనుగడ కీర్తియు కానగ విజ్ఞానమిచ్చి కలలను తీర్చున్, తేనెలొలుకు భాష తెలుగు మేను పులకరించు మాట మేధకులవగన్. ఘనకీర్తిగాంచిన బుధుల ఘనకీర్తిగాంచిన బుధుల మనమును బరకించి చూడ మాన్యత పంచున్, మనలో మేధకులందరూ మనలో మేధకులందరూ వినగా తమ యమ్మ భాష విడువరు వసుధా. ఉగ్గుపాలతోడ ఉంగాయను శ్వాస ఉగ్గుపాలతోడ ఉంగాయను శ్వాస ఆటపాటలందు ఎలుక బాట, అమ్మ జోలపాట అమ్మమ్మ కథ మాట, అమ్మ జోలపాట అమ్మమ్మ కథ మాట చందమామ తెలుపు సంధ్య భాష. మాతృభాషలోన మరియంట నేర్వగా మాతృభాషలోన మరియంట నేర్వగా విషయ జ్ఞానమెల్ల వెల్లి విరియు. పరుల భాష మనకు పాచియన్న మగును పరుల భాష మనకు పాచియన్న మగును అమ్మ భాషగాన అమృతమగును. ఇది మేలుకొలుపు అనేటువంటి సందేశాన్ని అందించేటువంటి స్తుతి స్తోత్రాలుగా కొన్ని శార్దూలాలు, ఉత్పలమాలలు మత్తేభం నేను ఈ సందర్భంగా వినిపిస్తున్నాను. శ్రీ విష్ణు గొలవన్ మనమ్ము గలిగెన్ చేకూరె సంక్షేమముల్ కావంగన్ తొలి పర్వమున్ శ్రీ ధరణిలో కాలమ్ము నాషాఢమై బ్రోవన్ మాతలపుల్ నిజమ్ము నిలువన్ భూలోక స్వర్గమ్ములో సేవంజేసెను లక్ష్మీమాత సఖియై శ్రీపాద పద్మాలకున్. దక్షిణమాయనంబవగా దారియు జూపి పండగౌనిదే. లక్షణమైన రీతి లక్షణమైన రీతినను రైతుల సాగుకు మోదముగదే. రక్షణ చేయుచున్ జనుల లాలన పాలన జూచు దైవమై భక్షణ లేక లంకణము భక్తిన చేసిన ముక్తి సాధ్యమౌ. కరువుందీరక వర్షముల్ కరువుందీరక వర్షముల్ గురిసె సాకారములయ్యన్ సిరుల్ వరమై నిల్వగ కర్షకుల్ కదిలె సావాసమ్ము సాకాంబరై. ధరలో మేలగు రీతులన్ ఫలము నొందన్ భక్తితో వేడగా శరణం బీవని దైవమున్ గొలువ విశ్వమ్మే వశమ్మౌగదా. కలియుగ చట్రమందున సుఖమ్ముల గోరగ దుఃఖమేలనో మమ. కలియుగ చట్రమందున సుఖమ్ముల గోరగ దుఃఖమేలనో. విలువల దెల్పు సంస్కృతుల వేల్పు తలంపులు దీర్చు పండుగల్ బలమగునీ జగమ్మున శుభమ్ముల నొందు ఈశ్వరాజ్ఞతో. బలమగు నీ జగమ్మున శుభమ్ముల నొందు దీశ్వర ఆజ్ఞతో. కలతలు లేని భాగ్యములు కలతలు లేని భాగ్యములు కల్మషహీనపు భక్తి శ్రేష్టమౌ. తొలి ఏకాదశి పర్వము కొలిచిన దేవతలు మెచ్చి కోర్కెలు తీర్చున్. కలియుగమున జనులు గనక తొలి పండుగ ఇది యుగాదే తొలకరి దినమున్. తెలంగాణ స్ఫూర్తి అంశంపై నా పద్య కవిత. జోహారుల్ తెలంగాణ తల్లి మనమున్ జోడింతు చేదోయిలన్ సాహసమున్ జూపగాను జనులున్ సాధించే సౌరాష్ట్రమున్. ఆహా ఏమిటిలన్ మహోజ్వలమయన్ యారాట పోరాటముల్. ఆహారములను త్యజించి సకలుర్ యాధారి నిల్చేనుగా. ఉద్యమ స్ఫూర్తియురగలగా ఉద్యమ స్ఫూర్తియురగలగా పద్యములల్లిరి కవులు పాటలు గూడన్. విద్యా ఉద్యోగములను సద్యోగములందుకోగ సంబరమయ్యన్.
తెలంగాణ ఫలములందగా కలిగెను అనుభూతి ప్రజలకు కర్షక మోదం. సులువుగా నందెను పతకము జలములు మనవై పరుగిడె సస్యము గూర్చన్. పాలన చేరువయ్యను కాలము అనుకూలమయ్యే గాంచిన విధమున్. మేలగు పతకము చూడగా చేలను చేరెను జలములు సేద్యము బలమై. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నేను రాసినటువంటి పద్యాలను వినిపించదలుచుకున్నాను. ధీశాలి నిన్ను వేడగన్ మదియు ఉద్దీపంబవన్ నిల్చితిన్ కాషాయాంబరివై ఉషోదయమునన్ కన్యాకుమారిన్ గనన్ భాషా ప్రాపకమున్ చికాగో సబలన్ మంత్రాంగమై నొప్పగా దేశౌన్నత్యమున్ ప్రతీకయవగన్ ధీరుండవీవైతివిన్. వేషము జూడగనతడు వీసము తూడడు వేషము జూడగనతడు వీసము తూగడు భారతీగనన్ భాషణ భూషణుండతను బాధ్యత నొప్పెడు యజ్ఞాని యుగదే. భాషణ భూషణుండతను బాధ్యత నొప్పెడు జ్ఞానియౌగదే. భీషణ కాంతుడై వెలిగే భేషని దేశములెల్ల గొలువగన్ దేశపు సంస్కృతి కలలు మోదమునొందగ నమ్మ భారతీ. యువతయ మేల్కొనన్ యతడు ఉత్సుకతోడ వివేకుడయ్యనౌ భవిత దారి చూపెనిల బాధ్యత తోడ నరేంద్రు స్ఫూర్తియై. భవమగురీతి భావితర భారతి జాగృతికై భవమగురీతి భావితర భారతి జాగృతికై తపించెనే. నవతర దేశభక్తిని ఘనమ్ముగ జెప్పెను మేటి సారథియై. భారతి మెచ్చ వివేకుడు కోరిన యువతను పురిగొల్పె గూరగజనముల్ కోరి యువతను గురు పురిగొల్పె గూరగ జయముల్ ఓరిమి జూపుచు జగతిన తారగ నిలిచెను చికాగో దౌత్యము ఫలమై. ధనము లేనివాడు దరిద్రుడగనేల ధనము లేనివాడు దారిద్రుడగునేల ఆశయమ్ము జేర నదికడగును ఆశయమ్ము జేర నదికుడగును. ధనము యుండినేమి గుణము లేకున్నను మన వివేకుడిలన మాన్యుడయ్యే. ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.